చందమామ కథ. కవి సన్మానం. విశాఖదత్తుడనే రాజు వత్సదేశపు సింహాసనం అధిష్ఠించాక దేశంలో కవులకు బొత్తిగా ఆదరణ లేకుండా పోయింది. ఇందుకు కారణం ఆయన మంత్రి మంజునాథుడు ఏ పని పాటు చేతగాని వాళ్లే కవిత్వం చెప్పుకుని బతుకుతున్నారనే దురభిప్రాయం కలవాడు. కవులను పోషించటం శుద్ధ దండగ. అందువల్ల ఖజానా ఖాళీ అవటం తప్ప దేశానికి కలిగే మేలు చిన్న మొత్తం ఉండదు అని మంత్రి తరచూ రాజుతో చెబుతూ ఉండేవాడు. విశాఖదత్తుడికి స్వతహాగా కవుల పోషణ పట్ల ఆసక్తి ఉంది. కానీ వయోవృద్ధుడు, తనకు అనేక సందర్భాల్లో చక్కని సలహాలిచ్చి సహాయపడినవాడు అయిన మంత్రి మాటను తోసిపుచ్చటానికి సంకోచించేవాడు. ఒకనాడు విశాఖదత్తుడి వద్దకు యువకుడు స్ఫురద్రూపి అయిన చాంద్రాయణుడనే కవి వచ్చి రాజుకు తన పేరు చెప్పుకుని, మహాప్రభు, నేను తమ తాతగారి వద్ద ఆస్థాన కవిగా ఉన్న సుధాకర భట్టారకుడి మనవడిని. రాజాదరణ లేక మా కుటుంబం ఇప్పుడు దరిద్రావస్థలో ఉన్నది. మా తాతగారి వలె నేను కూడా కవిత్వం చెప్పగలను. ఏకకాలంలో అష్టావధాన శతావధానాలు చేయగలగటం నా ప్రత్యేకత. నా విద్యను తమ ముందు ప్రదర్శించి రాజాశ్రయం సంపాదించాలనే ఆశతో వచ్చాను అన్నాడు. తన రాజ్యానికి ఒకప్పుడు ఎంతో కీర్తి ప్రతిష్టలు సంపాదించి పెట్టిన సుధాకర భట్టారకుడి కుటుంబం దీనావస్థలో ఉండటం విశాఖదత్తుడికి చాలా బాధ కలిగించింది. ఎంతో ఆత్మవిశ్వాసంతో రాజ్యసభలో తన ప్రజ్ఞను ప్రదర్శిస్తానంటూ వచ్చిన ఆ యువకుని చూడగానే ఆయనకి ముచ్చటేసింది. విశాఖదత్తుడు చాంద్రాయణుడితో ఏదో చెప్తుండగా మంత్రి మంజునాథుడు అడ్డుపడి, మీ తాతగారైన సుధాకర భట్టారకుడి గొప్పతనం మాకెవరికీ తెలియంది కాదు. చెట్టు పేరు చెప్పి కాయలమ్ముకోవటం లోక సహజం. నువ్వు వయస్సు మంచి దేహదారుఢ్యం ఉన్నవాడివి. ఇలా కవిత్వం నమ్ముకోకపోతే మరేదైనా పని చేసుకుని హాయిగా బతకటానికి ఎందుకు ప్రయత్నించకూడదు అని అడిగాడు. ఒక దేశపు మంత్రి అలా మాట్లాడటం విని చాంద్రాయణుడు ఒక క్షణం నివ్వెరపోయి అంతలోని తేరుకుని, నేను ఉదరపోషణార్థం రాజాశ్రయం కోరి వచ్చిన మాట వాస్తవమే. కవిత్వం చెప్పటం నా ప్రత్యేక అర్హత కాబట్టి ఆ కారణంగా నాకు రాజాశ్రయం లభిస్తుంది అనుకున్నాను. అలా కాక మహారాజు గారు మరే విధంగానైనా తమ కొలువులో ఆశ్రయం కల్పిస్తానంటే నేను సిద్ధమే అన్నాడు. విశాఖదత్తుడు చాంద్రాయణుడు వినయానికి సంతోషించి మంత్రి మంజునాథుణ్ణి సమాధానపరుస్తున్నట్టుగా, మహామంత్రి, ఇబ్బందుల్లో ఉండి ఈ యువకుడు మనని కొలువిప్పించవలసిందిగా కోరుకుంటున్నాడు. మనం ఇతడి తాతగారి పట్ల ఉన్న గౌరవం కొద్దీ అయినా ఏదైనా ఉద్యోగం ఇవ్వగలవేమో ఆలోచించండి అన్నాడు. మంత్రి ఒక క్షణం ఆలోచించి, ప్రభువుల ఆజ్ఞ. వారం క్రితం మన అశ్వశాలలో గుర్రాలు కడిగేవాడు జబ్బు చేసి ఉన్నట్టుండి మరణించాడు. వాడి స్థానాన్ని ఇంకా భర్తీ చేసినట్టు లేదు. అభ్యంతరం లేకపోతే ఇతడు ఆ పనిలో చేరొచ్చు అన్నాడు. ఒక కవిని ఇలా అవమానించే అవకాశం కలిగినందుకు మంత్రికి లోలోపల చాలా ఆనందం కలిగింది. అయితే చాంద్రాయణుడు మాత్రం ఏమీ తొణక్కుండా, శ్రమించడం అన్నది దేవతార్చనతో సమానమైనది.
శ్రమించటం శరీరంతో కావచ్చు, బుద్ధి మనసులతో కావచ్చు. క్షుధా నివృత్తికి నీతిబద్ధంగా చేసే ఏ పనిలోనూ ఉచ్చనీచాలంటూ లేవు. ఇప్పటి పరిస్థితుల్లో నాకు కావలసింది రాచకొలువు అన్నాడు. చాంద్రాయణుడి జవాబుకు మంత్రి నిర్ఘాంతపోయి అంతలోనే ఏదో ఆలోచన వచ్చిన వాడిలా, ప్రభు, ఈ చాంద్రాయణుడు చాలా ఘటికుడు. కులీనుడుగా పుట్టి చదువు సంస్కారం ఉన్న ఇతడు అశ్వశాలలో వెట్టి చాకరీ చేయటానికి సిద్ధపడటంలో ఒక దురుద్దేశం ఉంది. అది నాకు అర్థమైంది. తమ సెలవైతే వివరిస్తాను అన్నాడు. రాజు విశాఖదత్తుడు, చాంద్రాయణుడు ఆశ్చర్యపోతూ మంత్రికేసి చూశారు. మంత్రి రాజుతో, తమ రాజ్యంలో కవులకు ఆదరణ లేక వాళ్ళు గుర్రపుశాలల్లాంటివి శుభ్రం చేస్తూ బతుకు వెళ్ళబుచ్చుతున్నారని ఇతడు రుజువు చేయదలిచాడు. ఆ విధంగా దేశ దేశాల్లో తమను అప్రతిష్టపాలు చేయటం కోసం మనం ఇస్తామన్న పనికి ఒప్పుకున్నాడు అన్నాడు. చాంద్రాయణుడు వస్తున్న కోపాన్ని నిగ్రహించుకుని రాజుతో, ప్రభు, కవిగా తమ కొలువులో చేరదలిచి వచ్చిన నాకు అశ్వశాలలో ఉద్యోగం ఇవ్వదలిచిన మంత్రిగారి భావం నాకు అర్థం కావటం లేదు. అయితే నేను మాత్రం వారిస్తానన్న పనిని సదుద్దేశంతోనే అంగీకరించాను అన్నాడు. ఏమిటా సదుద్దేశం అని ప్రశ్నించాడు మంత్రి. విశాఖదత్త మహారాజు గారి రాజ్యంలో గుర్రాలు కడిగేవాడు కూడా చక్కగా కవిత్వం చెప్పగలడని నలుగురు అనుకున్నప్పుడు మహారాజు గారి కీర్తి ప్రతిష్టలు ఇనుమడింపవా అని అడిగాడు చాంద్రాయణుడు. మంత్రి జవాబు చెప్పలేక నిశ్చేష్టుడై చూస్తూ ఊరుకున్నాడు. అప్పుడు చాంద్రాయణుడు, మంత్రిగారికి కవుల పట్ల గల చిన్నచూపు కారణం నాకు తెలియదు. ఏ దేశం గొప్పతనానికైనా ఆ దేశం వర్తక వ్యాపారాల్లో, వృత్తి పనుల్లో సాధించిన విజయంతో పాటు కవుల ప్రతిభ కూడా కారణం అవుతుంది. శరీర రక్షణకి మనిషికి తిండి బట్ట ఎంత అవసరమో మానసోల్లాసానికి, ఆనందానికి కవిత్వం కూడా అంతే అవసరం అన్నాడు. ఆ మాటలు విన్న మంత్రి, చాంద్రాయణ, నువ్వు చిన్నవాడివైనా నా కళ్ళు తెరిపించావు. నువ్వు కవిగా మీ తాతగారంతటి ప్రతిభావంతుడి కాగలవని నా నమ్మకం. ఈనాటి నుంచి నేను కవి సన్మానానికి వ్యతిరేకిని కాను అన్నాడు. మంత్రి మంజునాథుడిలో వచ్చిన మార్పు చాంద్రాయణుడితో పాటు రాజుగారిని కూడా చాలా సంతోషపరిచింది. ఆనాడే ఆయన చాంద్రాయణుణ్ణి ఘనంగా సత్కరించి ఆస్థాన కవిగా నియమించాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.